రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో ఏ ఒక్కరూ చెప్పలేరన్నది వాస్తవం. అప్పటి వరకు పోట్లాడుకున్న నాయకులు ఒకటైపోవడం, అలానే ఎప్పటి నుంచో కలుసున్న నేతలు ఒక్కసారిగా విడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపిన pawan kalyan తరువాత కొన్ని కారణాల వల్ల ఆ పార్టీకి కటీఫ్ చెప్పేసి ఇప్పుడు పూర్తి స్థాయిలో రాజకీయాలు చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇక ఈ క్రమంలోనే మరోసారి ఊహించని రీతిలో పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయంటూ తెలుస్తోంది. ఇంతకీ ఏంటా పరిణామం అని ఆలోచిస్తున్నారు కదూ, ఆ విషయాన్ని కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపే అవకాశం ఉందని చాలానే వార్తలు వినిపించాయి. కానీ ఆ వార్తలపై ఎవ్వరూ కూడా క్లారిటీ ఇవ్వలేదనే చెప్పాలి. అయితే తాజాగా ఆ వార్తలను నిజం చేస్తూ తిరుపతి వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ వరప్రసాద్ ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం జరిగింది. తాజాగా మీడియాతో వైఎస్ఆర్సీపీ మాజీ ఎంపీ వరప్రసాద్ మాట్లాడుతూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తానని ప్రకటించారు pawan kalyan. కానీ అలా జరగదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికే pawan kalyan తన మద్దతు తెలియజేయబోతున్నారు. ఈసారి జరగనున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించే విధంగా జనసేన మద్దతు ఉంటుందని స్వయంగా పవన్ కళ్యాణే తనతో చెప్పాడని అంటూనే ఎన్నికల నాటికి pawan kalyan మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కడం ఖాయమంటూ బల్లగుద్ది చెబుతున్నాడు వైసీపీ మాజీ ఎంపీ వరప్రసాద్. అది మాత్రమే కాకుండా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడే అనుభవం ఉన్న వ్యక్తని, రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడతారని, అవినీతి చేయరన్న ఉద్దేశంతో బాబుకు మద్దతు పలికానని, అదే ఒకవేళ ప్రస్తుత పరిస్థితులను ముందుగానే పసిగట్టుంటే ఆయనకు సపోర్ట్ చేసేవాడిని కాదని pawan kalyan తనతో చెప్పుకొచ్చారంటూ వరప్రసాద్ వెల్లడించడం జరిగింది. ఇక ఖచ్చితంగా pawan kalyan మద్దతు జగన్మోహన్ రెడ్డికే అంటూ వైసీపీ మాజీ ఎంపీ వరప్రసాద్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారిందనే చెప్పుకోవాలి. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఇలాంటి సరికొత్త రాజకీయ సమాచారాలను మీకు అందించే మా S Cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.